నీకు బాగా నచ్చిన డాన్సర్స్ ఎవరు? అమ్మాయిలైనా అబ్బాయిలు కానీ ఫోక్ లో బాగా నచ్చిన వాళ్ళు, వీళ్ళ డాన్స్ అంటే బాగా ఇష్టం.
హ్మ్. నాకొక్కతే అక్క ఇష్టం ఫోక్‌లో. లాస్య స్మైలీ అక్క.
<laughs> ఎందుకు?
ఏమో తెలవదు గానీ అక్కతోటి ఓన్లీ మొన్న మొన్న ఒక షూట్ చేసా. బట్ దానికంటే ముందు నుంచి మాకు ఒక బాండ్ వచ్చింది. అది ఎట్లా వచ్చిందో కూడా మాకు తెలవదు.
ఉమ్.
కానీ అక్క నాకు ఒక పెద్ద అక్క లెక్క. చా ఫోక్‌లో బిగ్ సపోర్టర్ లాస్య స్మైలీ అక్క.
అవునా? షూట్ లో బాగా అసలు మాట వినవంటగా, అల్లరి ఫుల్ చేస్తావంటగా, నాకు కంప్లైంట్స్ వచ్చినాయి.
<laughs> లేదు.
సరే అయితే ఒక పని చేద్దాం, నేను లాస్యకి కాల్ చేస్తా, నువ్వు ఇక్కడ ఉన్నావు అనే విషయం చెప్పను, ఓకేనా?
ఓకే.
అడుగుదాం నువ్వు ఎట్లుంటావు సెట్ లో అని, ఓకేనా?
ఓకే.
చేస్తున్నా, నిజమే చెప్పాలి మరి తర్వాత.
ఓకే. <laughs>
హలో అక్క, హాయ్ అక్క.
హలో లాస్య, హాయ్ రా, ఎలా ఉన్నావు?
బాగున్నా, మీరు బాగున్నారా?
నేను బాగున్నాను. ఇది బిట్టు డాన్సర్ ఉన్నారు కదా,
అ- అర్థం కాలేదక్క.
Bittu dancer,
అవునవును చెల్లె.
ఆ ఆ అమ్మాయిని ఇంటర్వ్యూకి పిలుద్దాం అనుకుంటున్నా.
Okay super.
ఎట్లుంటదిరా నార్మల్ గా అమ్మాయి గురించి చెప్పవా?
ఏ చాలా బాగా కలిసిపోతుంది అక్క.
చాలా బాగా కలిసిపోతుందా?
చిన్న ఆ చిన్న దెయ్యం చెల్లి.
<laughs> చిన్న దయ్యమా?
అవునవును, కానీ డాన్స్ మాత్రం ఇరగొడుతుంది తెలుసా.
అవునా? షూట్ లో షూట్ లో మాట వింటదా, అల్లరి చేస్తుందా?
ఉమ్, చాలా బాగా చేస్తుంది. ఉమ్. అంటే షూట్ టైమ్ లో మాట బాగా వింటది, అయిపోయిందంటే అంతే బాగా అల్లరి చేస్తది.
ఉమ్. <laughs> అవునా? బాగా కష్టపడుతుందా?
ఆ, అవును, చాలా అక్క, మంచి డాన్సర్.
ఆ, మన అవునా? మన డిఓపిస్ చెప్పినట్టు వింటదా, లేదంటే నేను చెయ్యను అది ఇదని మారం చేస్తుందా ఏమన్నా?
లేదు లేదు, వాళ్ళు ఎలా చెప్తే అలా చేస్తది.
ఓకే. ఎప్పుడైనా నార్మల్ గా నీతో ఏదైనా విషయంలో షేర్ చేసుకొని ఏదైనా సిచ్యువేషన్ లో బాధపడ్డాయి ఉన్నాయారా?
ఉమ్. నాతోనా?
ఉమ్.
బాధేం లేదు, అన్ని చేస్తది మంచిగా. అంటే ఏదైనా సాంగ్ మిస్ అయినప్పుడు అట్లా, అంటే మనకు అని చెప్పి మాట తప్పారని ఫీల్ అయింది తప్ప అట్లా ఏం ఉండదు. అయినా అది పోయిందని బాధపడదు, నెక్స్ట్ దానికోసం వర్క్ చేస్తది పాప.
అవునా?
ఆ మంచిది చెల్లె.
అవునా? వాళ్ళ పేరెంట్స్ ఎలా ఉంటారు?
ఆ ఆంటీ సూపర్ అసలు. అమ్మ అయితే నన్ను పెద్ద కూతురు అంటారు నన్ను.
<laughs> అవునా?
ఉమ్, అవునవునక్క.
ఓకే. తనకి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తావు?
ఉమ్. ఆ, చెల్లె లవ్ you అంట అంతే, ఇంకేమన్నా.
<laughs> యాక్చువల్ గా తన ఇంటర్వ్యూకి వచ్చింది, ఇప్పుడు ఇంటర్వ్యూలోనే ఉన్నాము.
అరే అవును ఉందా?
<laughs> ఆ ఉంది ఉంది, ఇగో ఇస్తున్నాను, మాట్లాడు.
ఓకే. హలో
హలో అక్క.
పట్టి, ఇంటర్వ్యూలో ఎంజాయ్ చేస్తున్నావులే.
ఆ అక్క. <laughs> ఆ!
ఉమ్.
అక్క ఇంకా మీ నీ గురించే ఎక్కువ వచ్చింది.
నా గురించా?
హ్మ్.
ఎంజాయ్ ఎంజాయ్. అక్క చెల్లెల గురించి ఎక్కువ వచ్చేసింది, దిష్టి తగులుతుంది మధు అక్క, కొంచెం తక్కువనే చూపించండి.
ఆ! <laughs>
ఓకే ఓకే,
సరే నేను నేను చేస్తా, ఇగో షార్ట్ లో ఉన్నా చేసేస్తా, ఓకేనా?
ఓకే అక్క మరి. హ్మ్. ఓకే అక్క మరి జాగ్రత్త.
బాయ్ బాయ్.
బాయ్ అక్క.
బాయ్ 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 అక్క.
బాయ్ రా.
Master ready.
<giggles> ఆ!
Busy artist. సో అది అలా చెప్పింది అనమాట, అల్లరి చేస్తావని చెప్పింది.
ఆ! నేను టేక్‌లో చేయనని చెప్పినా కదా అక్క.
<laughs> ఓకే. ఓకే. సో లాస్య అక్క అంటే ఫుల్ క్లోజా?
చాలా.
చాలా. ఓన్ సిస్టర్ లాగా చెప్పింది కదా ఇంకా పెద్ద కూతురు అని.
హ్మ్. <chuckles>
ఓకే. సో ఇంకా ఏంటి ఇది డాన్స్ కాకుండా ఎక్స్ట్రా నీకు ఇంకేమైనా టాలెంట్స్ ఉన్నాయా? ఏమన్నా కుక్ చేయడము అట్లా?
ఆ! చేస్తా.
నిజం చెప్పు, మ్యాగీయా?
<chuckles> మ్యాగీ, చికెన్ కర్రీ.
<laughs>
ఆ! అవి
నిజం చెప్పు, మీ మమ్మీని అడుగుతా, పక్కనే ఉన్నారు.
అడగండి, నేను చేస్తా చికెన్ కర్రీ ఇంట్లో బా ఆ!
<laughs>
బావుంది బేటా బావుందని తింటారు.
అవునా? ఇంకా ఇంకేం టాలెంట్స్ ఉన్నాయి నీలో?
ఆహ్, ఏం లేదక్క. ఆహ్, ఏం చెప్పినా క్యాచ్ చేస్తా, చేసేస్తా.
హ్మ్. హ్మ్.
అదొక్కటి.
ఓకే. నార్మల్‌గా కాస్ట్యూమ్ గురించి ఇందాక మాట్లాడుకున్నాం కదా, వాళ్ళే ఇస్తారు సంథింగ్ అని.
హ్మ్.
మన ఫోక్ వచ్చేసరికి half of the amount కాస్ట్యూమ్స్కే వెళ్ళిపోతది కదా.
చాలా.
చాలా మందికి ఇది పెద్ద ప్రాబ్లం. స్టార్టింగ్ లో ఎలా మేనేజ్ చేశారు ఈ కాస్ట్యూమ్స్ కి? కంపల్సరీ ఒక్కొక్క సాంగ్ కి ఒక్కో dress, at least minimum three dresses అన్నా చేంజ్ చేస్తాం ఒక్కోసారి.
హ్మ్. హ్మ్.
దట్టు అన్ని హాఫ్ శారీస్ కూడా ఉండొచ్చు ఒక్కొక్కసారి.
ఆ!
సో ఒక్కో హాఫ్ శారీ ఈజీగా ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ అలా పడుతుంది. ఆనే ఫిఫ్టీన్ థౌసండ్ పోతుంది కదా ఒక్కోసారి, అంతే అవుతుంది, మనకి ఏం రాదు.
హ్మ్. ఆ!
బట్ ఆపర్చునిటీ కోసం చెయ్యాలి. స్టార్టింగ్ లో ఎలా మేనేజ్ చేసావు, ఇప్పుడు ఎలా మేనేజ్ చేస్తున్నావు?
స్టార్టింగ్‌లో ఇంకా మమ్మీ అమౌంటే ఏసి మా మా అమౌంటే ఏసుకొని ఆహ్, వెళ్ళాల్సొచ్చిందక్క.
హ్మ్.
ఇప్పుడైతే ఆహ్, ఓకే. ఇప్పుడు ఆహ్, హండ్రెడ్‌కి పైన హాఫ్ శారీస్ ఉన్నాయి ఇంట్లో.
హ్మ్.
శారీస్ గూడా ఎక్కువున్నాయి. ఒకసారి శారీగా యూజ్ చేసి దాన్ని హాఫ్ శారీ కుట్టిచ్చేస్తున్నాం.
అవునా?
హ్మ్.
సో నార్మల్ గా కొంతమందికి బ్యాడ్ కమెంట్స్ కూడా వస్తాయి.
హ్మ్.
ఫోక్ లో నార్మల్ గా చాలా మందిని మనము ఏమంటారు, అందరినీ ఆల్మోస్ట్ అందరినీ చాలా ట్రెడిషనల్ గా చూస్తాం కదా. బయట లైఫ్ లో కొంచెం మనకు నచ్చినట్టుగా ఉంటాం. కానీ ఆడియన్స్ ఏంటంటే మన ఫ్యాన్స్ మనల్ని ట్రెడిషనల్ గా ఉండడమే ఇష్టపడతారు.
ఆ! <chuckles>
వెస్ట్రన్ వేసుకునేసరికి ఎందుకు ఇలా ఉంటున్నావు అని కూడా అంటారు. కొంతమందికి బ్యాడ్ కమెంట్స్ ఎక్కువ వస్తాయి. నీ పేజ్ ఓపెన్ చేసి చూస్తే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ గుడ్ కమెంట్సే ఉన్నాయి. అన్ని లవ్ సింబల్, సూపర్ రా సిస్టర్, సూపర్ రా చెల్లెమ్మ అలా ఉన్నాయి.
ఆ!
కొన్ని కొన్ని సార్లు ఎవడో ఒక్కడు ఉంటాడు, నెగటివ్ కమెంట్ ఒక్కటి వచ్చినా సరే అది కొన్నిసార్లు డైరెక్ట్ హార్ట్ కి టచ్ అవుతది.
హ్మ్.
అట్లా నీకు కమెంట్స్ విషయంలో ఏదైనా బాధపడ్డావా? లేదు. డిలీట్ కొట్టేస్తావా ఇమీడియట్ గా?
అంతే.
నువ్వే చూసుకుంటావా?
మోగి కుక్కలు మొరుగుతూనే ఉంటాయని చెప్పి లైట్.
నీతో నీకు కాకుండా వేరే అమ్మాయిలకి కొంతమందికి ఇంకెక్కువ వస్తూ ఉంటాయి కదా బ్యాడ్ కమెంట్స్, వాటి గురించి మాట్లాడాలంటే ఏం మాట్లాడతావు?
హ్మ్. ఆహ్, ఇప్పుడు బ్యాడ్ కామెంట్స్ ఎవరికైతే వస్తూ ఉంటాయో మీరు పట్టించుకోకండక్క. అక్కయినా, అన్నయినా ఎవరైనా పట్టించుకోకండి. మీ ప్యాషన్ ఏందో మీరు చూసుకుంటా వెళ్ళండి. మీరొక స్థాయికెళ్ళినప్పుడు వాళ్ళే నోరు మూసుకుంటారు. వాళ్ళే మీ దగ్గర సెల్ఫీ దిగనీకొస్తారు.
<chuckles> ఓకే. సో ఇండస్ట్రీకి వచ్చే కొత్త వాళ్ళకి ఏం సజెషన్స్ ఇస్తావు?
హ్మ్. ఆహ్, జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఏ విషయంలో?
ఏదైనా. లైక్ ఏదైనా ఇప్పుడు ఒకరి దగ్గర మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి.
హ్మ్.
ఉండడం డీసెంట్‌గా లైక్ మన ఏమంటారు అక్క, లిమిట్స్ లో మనం ఉండాలి.
ఓకే.
అంతే.
ఎప్పుడన్నా నీకు నెగటివ్ అలా ఏమైనా జరిగిందా ఈ ఇండస్ట్రీలోకి రావడం తర్వాత? ఇదంతా అయినా సరే మమ్మీ వాళ్ళకి తెలియకుండా నీ విషయంలో నీకు పర్సనల్ గా వచ్చి కొంచెం మిస్బిహేవ్ చేయడము, డబుల్ మీనింగ్స్ లో మాట్లాడడము, అట్లా ఏమైనా జరిగిందా? ఎవరు అంతగా ఏం చేయలేదు, కానీ చాలా మందికి జరుగుతుంది బయట. అవునా? ఈ మధ్య ఇంకెక్కువ వస్తుంది. మన ఫోక్ లో కూడా కొంచెం నెగటివ్ గా మాట్లాడడం స్టార్ట్ చేశారు. అన్న అన్న పోయి కొంచెం అలా మాట్లాడడం స్టార్ట్ చేస్తున్నారు అనేది ఈ మధ్య స్టార్ట్ అయింది.
Yes.
నువ్వేమన్నా అబ్జర్వ్ చేస్తున్నావా ఏమన్నా నీ విషయంలో కాకపోయినా పక్క వాళ్ళ విషయంలో అయినా సరే చేంజెస్ ఏమన్నా అబ్జర్వ్ చేస్తున్నావా?
నేను ఎక్కువ ఉండను అక్క. వీళ్ళు కొద్దిగా తేడా అనిపించారు అనుకో, డిస్టెన్స్. అది ఏమైనా అయిపోయి నాకు సంబంధం లేదు.
డాడీతో మమ్మీతో అన్ని షేర్ చేసుకుంటావా?
మమ్మీతో ఎక్కువ చేసుకుంటా.
మమ్మీతోనే ఎక్కువ, కానీ షూట్కి వచ్చేది ఎక్కువ డాడీ కదా.
డాడీ.
ఏ అట్లయింది రివర్స్ ఏంటి?
ఇంకా ఎంత కొద్ది మమ్మీ దగ్గర ఫ్రీడమ్ ఉంటది కదా అక్క.
ఎక్కువ చాలా మంది ఆడపిల్లలు డాడీతో కదరా క్లోజ్ ఉండేది, నువ్వేంట్రా రివర్స్ ఉన్నావు? మమ్మీ
డాడీకి భయం అక్క.
ఎందుకు? ఏమంటారేమో అన?
ఆ అట్లని కాదు, కానీ భయం ఒకటే.
అవునా?
ఉమ్.
ఏ విషయంలో? అన్ని విషయాలలో?
అన్ని విషయం అన్ని చెప్పుకుంటా ఫ్రీగా, కానీ కొన్ని పర్సనల్ గా ఉన్నవి మమ్మీకి చెప్పుకుంటా.
ఓకే. సాంగ్స్ చూస్ చేసుకోవడము నువ్వు చేస్తావా లేదంటే mummy daddy?
Mummy daddy.
Mummy daddy first వాళ్ళే వింటారా?
వాళ్ళు వింటారు, నాకు పిలిచి వినిపిస్తారు. ఫస్ట్ నాకు అడుగుతారు బాగుందా అని, అంటే బాగుంది మమ్మీ అని అంటే వాళ్ళు కూడా బాగుందని చెప్పి మాట్లాడతారు.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.